Hi friends, welcome back to our channel Anusha world. And ఈరోజు వచ్చి మేము పెళ్లి షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. పెళ్లి కూతురు చీరల కోసం వచ్చామన్నమాట. మా మేనమామ కూతురు, పెద్ద కూతురు పెళ్ళి ఉందన్నమాట నెక్స్ట్ మంత్. సో ఇన్వైట్ చేసి ఇక్కడే షాపింగ్ చేసుకొని వెళ్దామని చెప్పి ఇక్కడికైతే వచ్చారనమాట. సో మేమైతే మంగళగౌరికి వచ్చామన్నమాట. ఇది డే 1 అనమాట. And day 1, day 2, day 3, 3 days shopping అయితే మేము షెడ్యూల్ చేసుకున్నాము. అండ్ ఈరోజు వచ్చి మేము ఏమేమి శారీస్ తీసుకున్నాం అన్నది నేనైతే చెప్తాను. మొత్తం మేము ఈరోజు 3 షాప్స్కి అయితే వెళ్ళాము. మంగళగౌరి వెళ్ళాము, మాంగళ్య వెళ్ళాము అండ్ she needs వెళ్ళాము. ఏ ఏ షాప్స్లో ఏమేమి తీసుకున్నామా అనేది నేను చూపిస్తాను. అండ్ మేమైతే మంగళగౌరిలో 2 శారీస్ తీసుకున్నాము, మాంగళ్యాలో 3 శారీస్ తీసుకున్నాము. షీ నీడ్స్లో ఏం తీసుకోలేదన్నమాట. అండ్ జస్ట్ వెళ్ళాము. అంటే కొంచెం క్వాలిటీ కొంచెం తక్కువగా అనిపించింది అనమాట. పెళ్లి పట్టు చీరలు కదా, నార్మల్గా మనకైతే ఓకే, పెళ్లి కూతురు కదా కొంచెం ఎక్కువగా చూద్దామని చెప్పి మేమైతే చూసాము. అండ్ ఓన్లీ ఇప్పటి వరకు అయితే మేము 5 శారీసే తీసుకున్నాము. ఇంకా 5 మోర్ శారీస్ తీసుకోవాలి. సో దానికోసం నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్తామన్నది డే 2 లాగ్ అయితే నేను చేస్తాను. అండ్ ఇవన్నీ కూడా అబోవ్ 15,000 అయితే ఉంది. అండ్ నా హ్యాండ్లో ఉన్న శారీ అయితే 21K అనమాట. అండ్ శారీ కలెక్షన్స్ అయితే అబ్బా ఎంత బాగున్నాయో. మేమేంటంటే ఫస్ట్ డార్క్ కలర్స్ ప్రిఫర్ చేసామన్నమాట. ఎందుకంటే పెళ్లి కూతురు బాగా డామినేట్ చేయాలంటే డార్క్ కలర్స్ వేస్తే బాగుంటుంది కదా అని చెప్పి డార్క్ కలర్సే చూసాను అనమాట. మోస్ట్లీ నేను పెళ్లి కూతురు శారీస్ అన్నీ కూడా నేనే సెలెక్ట్ చేశాను. అండ్ ఏం తీసుకున్నాము ఏంటి అన్నది నేను మళ్ళీ వీడియో చేస్తాను సపరేట్గా. అండ్ ఇప్పుడు నేను చూస్తున్న శారీ వచ్చి 19,500 సంథింగ్ పడిందనమాట. అండ్ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ కంచిపట్టు శారీస్ అనమాట. అండ్ ఇది వచ్చి 22K అలా పడింది అనమాట. అండ్ కలెక్షన్ చాలా బాగుంది. అండ్ మేము ఏంటంటే హైగా చూద్దాము అంటే మళ్ళీ సపరేట్గా పెట్టుబడి చీరల వరకు మదీనాకి వెళ్దాం అనుకుంటాం. అండ్ జ్యువెలరీ తీసుకోవాలి, జ్యువెలరీకి బేగం బజార్ వెళ్దాం అనుకుంటాం. అస్సలు అయితే మాకైతే టైట్ షెడ్యూల్ ఉంది. అండ్ ఈ లోపు మేము ఇన్విటేషన్స్ కూడా పంచుతున్నాం అనమాట. అండ్ ఇక్కడ ఒక 6 ఫ్యామిలీస్ ఉన్నాయన్నమాట హైదరాబాద్లో. సో ఈ 6 ఫ్యామిలీస్కి ఇన్విటేషన్స్ పంచుతూ అండ్ శారీస్ ఇవంతా షాపింగ్ చేస్తూ అసలు చాలా చాలా బిజీ అయిపోయాను. సో అందుకే నేను రీల్స్ కూడా చేయలేకపోతున్నాను. అండ్ శారీస్ అయితే కలెక్షన్ చాలా బాగుంది. అండ్ శారీస్ అన్నీ కూడా నేను విడిగా ఇంటికి వచ్చాక నేనైతే అన్నీ కూడా మీకు డిఫరెంట్ వ్లాగ్ అయితే చేసి చూపిస్తాను.
అండ్ కొన్ని శారీస్ అయితే మేము కట్టించుకొని ట్రై చేసి చూసామన్నమాట. అంటే ఎలా ఉంటుంది ఏంటి అన్నది ఫస్ట్ చూసుకోవాలి కదా మనము, అలాగా. అండ్ టోటల్ డెసిషన్ కానీ అండ్ కలర్ సెలెక్ట్ చేయడం కానీ అంతా నేనే. మా అత్త అయితే కంప్లీట్గా నాకు చెప్పేశారనమాట, నువ్వే చూడు నువ్వే సెలెక్ట్ చేసేసాయి అని. అండ్ ఇక్కడ వచ్చి పెళ్ళిలో వచ్చి మా అమ్మ మా నాన్న పెట్టెల మీద కూర్చుంటున్నారు. అండ్ పెళ్ళి వచ్చి నెక్స్ట్ మంత్ అనమాట. అండ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది, మాంగళ్యాలో బాగుంది, మంగళగౌరిలో బాగుంది. నెక్స్ట్ వచ్చి అమీర్పేట వెళ్దాం అనుకుంటున్నాం అనమాట డే 2లో. అండ్ హల్దీకి అండ్ రిసెప్షన్కి క్రాప్ టాప్ కానీ లేదంటే లెహంగా కానీ చూడాలి. సో దానికోసమని చెప్పి ఇంకెక్కడికైనా చూసి వెళ్ళాలన్నమాట ప్లేస్కి. ప్రస్తుతం అయితే ఏఎస్ రావు నగర్ మొత్తం కవర్ చేసాము. అండ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా గోల్డ్ షేడా. సో దీంట్లో ఏంటంటే రెండు ఉన్నాయన్నమాట, కాంట్రాస్ట్ ఉంది, సెల్ఫ్ ఉంది. సో మేమైతే సెల్ఫ్ తీసుకుందామా కాంట్రాస్ట్ తీసుకుందామా అన్న దాంట్లో ఉన్నాము. అండ్ ఇక్కడ ఏంటంటే మనం ఏమైనా పర్చేస్ చేసుకుంటే అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి హారతి ఇచ్చి మనకి పసుపు కుంకుమ ఇచ్చి ఆ లగేజ్ అయితే మనకి ఇస్తారనమాట. అది నాకు చాలా బాగా నచ్చిందనమాట. అంటే పెళ్లి చీరలు తీసుకున్నాక దేవుడి దగ్గర పెట్టి తీసుకోవడం ఎంతో అసలు బ్లెస్ చేసినట్టు అనిపించింది అనమాట. దాదాపు షాపింగ్ అంతా నా చేతి మీద జరగడం నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నేనైతే పెళ్లి కూతుర్ని మీతో చూపించట్లేదు, అంటే కొత్తగా పెళ్ళి అమ్మాయి కదా, సో నేనైతే వీడియోస్లో షేర్ చేయట్లేదు. అండ్ వీలైతే నేను మ్యారేజ్ ఫొటోస్ మ్యారేజ్ వీడియోస్ అయితే నేను షేర్ చేస్తాను. అండ్ ఇలాగా మాకైతే పూజ అయితే చేసేస్తున్నారు. అండ్ పూజ చేసేసి హారతి అయితే ఇచ్చేసేసేస్తున్నారు. అండ్ హారతి ఇచ్చాక మాకైతే ప్రసాదం ఇచ్చేసేసి అండ్ మేము తీసుకున్న లగేజ్ కూడా మాకు ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా ఇంకా శారీస్ తీసుకోవాలి, పెట్టుబడి చీరలు తీసుకోవాలి, అండ్ జ్యువెలరీ తీసుకోవాలి, అండ్ కొన్ని గిఫ్ట్ ఐటమ్స్ తీసుకోవాలి. ఇంకా చాలా పని అయితే ఉందన్నమాట. అదంతా కూడా ఇంకా తిరగాలి. అది కూడా ఫుల్ ఎండలు ఉన్నాయి. సో ఎండలో తిరగడం అన్నది నిజంగా చాలా పెద్ద మాకు టాస్క్ లాగా అయిపోయింది పిల్లల్ని వేసుకొని. అండ్ ఫైనల్గా హారతి అయితే తీసుకున్నాము. అండ్ మా వాడైతే నేను ఫుల్ షాపింగ్ చేసినంతసేపు మా వాడు నా సంకలో నుంచి దిగనంటాడు. కాసేపు ఫోన్ పెట్టించాము, కాసేపు తినే ఇచ్చాము, ఇంకా కూర్చొని ఫోన్ చూస్తూ కాసేపు నన్ను అయితే వదిలిపెట్టాడు అనమాట. ఇంక ఈ లోపు నేనైతే సెలెక్ట్ చేసేసాను. సెలెక్ట్ చేసేసుకొని తనకి కట్టించి చూసుకొని మాకు సెట్ అయినవి వరకు తీసుకున్నాం. అన్నీ నేను యాడ్ చేయలేదన్నమాట, మరీ పెద్ద లాగ్ అయిపోతుంది కదా అని చెప్పి నేను కొన్ని శారీస్ అయితే కట్టినవి నేనైతే తీసాను. అండ్ ఫైనల్గా మాకైతే ఇంకా ప్రసాదం కూడా ఇచ్చారు. అండ్ పెళ్లి కూతురు చేతులకైతే గిఫ్ట్ మేము తీసుకున్న కవర్స్ అయితే ఇచ్చారు. అండ్ ఫుల్ ఫన్నీ ఫన్నీగా అయితే జరిగిందనమాట. అక్కడ స్టాఫ్ కూడా మంచిగా అన్నీ చూపిస్తున్నారు ఓపిక్గా. అండ్ ఫైనల్గా షాపింగ్ అయితే అయిపోయింది. బ్యాగ్స్ అయితే పట్టుకొని ఇంటికి అయితే వెళ్ళిపోయాము. అండ్ నిన్నంతా అయితే బిజీ అయిపోయాము. అండ్ ఈ రోజు ఎక్కడికి వెళ్తాము, ఏం కొంటాము, ఏంటన్నది నేను డిఫరెంట్ వ్లాగ్ అయితే చేస్తాను. Thank you for watching. ఇదైతే marriage day 1 shopping. Thank you friends, bye bye.